నిజాంపేట మున్సిపల్ పరిధిలోని విజ్ఞాన్ స్కూల్లో చిల్డ్రన్స్కి చిల్డ్రన్షిప్ పెంపొందించడానికి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి, పూనం మాలకొండయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ప్రతి సంవత్సరం విద్యా బోధనతో పాటు లీడర్షిప్ క్వాలిటీ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం మంచిదన్న, గడిచిన 45 సంవత్సరాలుగా విద్యార్థులను లీడర్లుగా మరియు ఆటల్లోనూ రాణించడానికి పాఠశాల కృషి చేయడం ప్రశంసనీయమన్నారు. విద్యార్థులకు ఇంటర్నేషనల్ సదస్సుపై అవగాహన కల్పిస్తూ ఈ పోటీ ప్రపంచంలో ఎలా గెలవాలన్నది నేర్పాలని తెలిపారు. ఎంటర్ప్రెన్యూర్షిప్ స్టార్టప్ కోసం ప్రతి వారము విద్యార్థులకు స్పెషల్ క్లాసెస్ నిర్మిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Godavari Delta and Wings of Change, Agriculture. These books reflect her deep knowledge and her passion for nation building. Today, when Godavari Delta and Wings of Change, Agriculture. These books reflect her deep knowledge and her passion for nation building.
అందరికీ నమస్కారం. ఈరోజు విజ్ఞాన్ బోట్రీ స్కూల్లో జరిగే ఎంయుఎన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ అతిథిగా విచ్చేసిన శ్రీమతి పూనం మాలకొండయ్య గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, మీ అందరికీ తెలుసు, గడిచిన 35 సంవత్సరాలుగా కిరణ్ కుమార్ రెడ్డి గారు politics లో ఉండి ఎక్కడ ఎటువంటి కాంట్రవర్సీ లేదు. అలానే మేడం కూడా తెలుగు వారందరికీ తన సర్వీస్ హెల్త్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, రూరల్ డెవలప్మెంట్ తన సర్వీస్ ద్వారా అందరికీ సుపరిచితులు. తన క్యాలిబర్, తన ఇంటిగ్రిటీ, ఆనెస్టీ చాలామంది ప్రజలకి ఎంతో సేవ అందించిన వారు. అలాంటి వ్యక్తులు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమానికి పిల్లలందరికీ లీడర్షిప్ గురించి, ఆ ప్రోగ్రామ్ గురించి ఇంపార్టెన్స్ తెలపడం చాలా గొప్ప విషయం. అలానే విజ్ఞాన్ గడిచిన 48 సంవత్సరాలుగా గడిచిన 45 సంవత్సరాలుగా ఎంతోమంది లీడర్లని అటు politics లో అవనివ్వండి, సివిల్ సర్వీస్లో, బిజినెస్లో, ఇంజనీరింగ్, మెడిసిన్లో తీర్చిదిద్దగలిగింది అంటే అది కేవలం ఇక్కడ విజ్ఞానంలో మొట్టమొదటి నుండి అకాడమిక్స్తో పాటు, చదువుతో పాటు ఆటల్లోనూ, అలానే ఎక్స్ట్రా కరిక్యులర్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్లో లీడర్షిప్ స్కిల్స్ పెంపొందించడానికి ఎంతో కృషి చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఎంయుఎన్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే పూనం మేడం గారు చెప్పినట్లు ఇది వాళ్ళ పిల్లలకి ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్పోజర్ ఇవ్వటము, వాళ్ళ ఎలా డిబేట్ చేసుకొని, ఎలా నెగోషియేట్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటము నేర్పిస్తుంది.